ఆడపడుచులందరికీ నమస్కారం. ఎంతో అభిమానంతో మీరందరూ వచ్చి ఇక్కడ చాలా ఓర్పుగా కూర్చుని ఇవన్నీ ఈ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు చాలా సంతోషం అండి. ఇదే అభిమానంతో మీరందరూ ముచ్చటగా మూడోసారి మీ బాలకృష్ణ గారిని గెలిపించి మమ్మల్ని ఆశీర్వదించండి. 2 ఓట్లు సైకిల్కి వేయండి. ధన్యవాదాలు.
అందాల కథానాయకుడు, అభిమాన ప్రజానాయకుడు, నిస్వార్థ ప్రజాసేవకుడు నందమూరి బాలయ్య బాబు కుటుంబ సభ్యులు శ్రీమతి వసుంధరాదేవి గారు, శ్రీ బ్రాహ్మణి గారు, శ్రీ తేజస్విని గారు, వీరంతా వచ్చేసారు. అమ్మ నమస్తే, అమ్మ నమస్తే, నమస్తే. గట్టిగా ఒకసారి చప్పట్ల వర్షం. జెంట్స్ ఎవరు ఉండకూడదు. ప్లీజ్ జెంట్స్ బయటికి వెళ్ళిపోవాలా. కార్యక్రమం ఎప్పుడు ప్రారంభమవుతుంది. కేవలం ఇది ఆడవారి కార్యక్రమం, స్త్రీల కార్యక్రమం, మహాశక్తుల కార్యక్రమం, తల్లుల కార్యక్రమం. దయచేసి అమ్మా జెంట్స్ వెళ్ళిపోవాలి, జెంట్స్ అంతా బయటికి వెళ్ళిపోవాలి. Please clear, clear cut. Gents వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎవరు జెంట్స్ ఉండకూడదు, అర్థం చేసుకోవాలి. కరుణిస్తే కనకమా తల్లి, వరమిస్తే వరలక్ష్మి, అది స్త్రీ, స్త్రీ జాతి గొప్ప. స్వాగతం. నందమూరి నారా కుటుంబానికి జయ. గట్టిగా చప్పట్లు. సుమిత్ర గారిని సాదరంగా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
జై జై బాలయ్య, జై బాలయ్య. శ్రీదేవి మళ్ళా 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 కొట్టు.
కొద్దిసేపు సైలెంట్గా ఉంటే కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. దయచేసి అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. ప్లీజ్ బయటకు వచ్చేయాల మా, వచ్చేయండి. అంజాద్, అంజాద్. ఎవరు డిస్టర్బ్ లేకపోతే కన్నా కార్యక్రమాన్ని ప్రారంభించాలి. దయచేసి ఎవరు డిస్టర్బ్ చేయొద్దండి. జై బాలయ్య, జై జై బాలయ్య. మనకు నందమూరి బాలకృష్ణ గారు మూడోసారి శాసనసభ్యులుగా కాబోతున్నారు. విధిని, అదృష్టం, ప్రజల ఆశీర్వాదం బాలయ్య బాబు గారికి అనుకూలంగా ఉంది. దానికి కారణం మా మహిళా మాతలు, అక్క చెల్లెలు ఆశీర్వచనాలు. గట్టిగా ఒకసారి మీ చప్పట్లు కొట్టి బాలయ్య బాబు గారి పైన, నందమూరి కుటుంబం పైన, నారా కుటుంబం పైన మీ ఆశీర్వచనాలు ఇలానే కలకాలం కొనసాగాలని ఆశిస్తూ ఈ స్త్రీ శక్తి కార్యక్రమం ప్రారంభించుకునే ముందు బాలయ్య బాబు మూడోసారి ఎమ్మెల్యే, బ్యాలెట్ నంబర్ కూడా 3 వచ్చింది, 3 నంబర్ వచ్చింది. అంటే ఒకటి వినండి, వైసీపీ పార్టీని మడత పెట్టి ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ బాలయ్య, హ్యాట్రిక్ బాలయ్య గారు సాధిస్తూ స్వర్గీయ నందమూరి తారక రాముని సరసన నిలవబోతున్నాడు. ఇక్కడ హిందూపూర్ నియోజకవర్గంలో నందమూరి తారక రామారావు గారు 3 సార్లు ఎమ్మెల్యే అయినారు. కానీ తండ్రి సరసన తనయుడు చేరిపోతున్నాడు. తండ్రి తరప తనయుడు చెబుతున్నాడు. కాబట్టి ఇది ఆ భగవంతుడు ఇచ్చినటువంటి అపూర్వమైన అవకాశంగా భావిస్తూ ఈ కార్యక్రమం ఇప్పుడు ప్రారంభమవుతుంది. బాలయ్య బాబు ఒక మాట అన్నాడు ఓ సినిమాలో, వినాశ్రయం జననం నాస్తి, వినాశ్రయం మరణం నాస్తి, వినాశ్రయం జగత్ నాస్తి.
బాలయ్య బాబు అంటూ ఉంటారు, స్త్రీ లేకపోతే జనం లేదు, స్త్రీ లేకపోతే మరణం లేదు, స్త్రీ లేకపోతే సృష్టే లేదు, జగతే లేదు. కాబట్టి ఎత్ర నార్యంత పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడ పూజ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు నివసించబడతారు. ఇంతమంది మహాతలు ఉన్నటువంటి ఈ ప్రాంగణంలో ఖచ్చితంగా భగవంతుడు నివసి ఉన్నాడు. ఆ భగవంతుని ఆశీస్సులు మా బాలయ్య బాబు గారికి, నందమూరి కుటుంబానికి, నారా కుటుంబానికి ఉండాలని కోరుతూ స్త్రీశక్తి కార్యక్రమం ఇప్పుడు ప్రారంభించుకోవాలని కోరుతూ మీరంతా గట్టిగా చప్పట్లు కొట్టి ఒక ఈవెంట్ ప్రదర్శిస్తారు. దాని తర్వాత ఇక్కడ బ్రాహ్మణి గారు, తేజస్విని గారు, ఇద్దరు ముద్దుల కూతుళ్ళు, మా వదినమ్మ వసుంధరాదేవి గారు, గ్రేట్ స్పీకర్ సుమిత్రమ్మ గారు ఉన్నారు. వాళ్ళు ఈ కార్యక్రమం ముందు నడుపుతారని తెలియజేస్తారు. వీడియో ప్లే చేయి.
సంప్రదాయమని అనాది నుండే అందరూ చెప్పేవారే. కానీ ఆ వ్యాఖ్యలు ఆర్టీసీ బస్సులో ముందు వైపు వ్రాయించి ప్రత్యేకంగా మహిళలకు సీట్లు కేటాయించింది అన్న రామారావు గారు. విద్యా ఉద్యోగాలలో మహిళలకు రిజర్వేషన్ కల్పించడం, దేశంలో తొలిసారిగా ప్రత్యేకంగా మహిళల కోసం పద్మావతి యూనివర్సిటీ స్థాపించారు. రాజకీయాలలో రిజర్వేషన్ల ద్వారా ప్రాతినిధ్యం వహిస్తూ రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా మహిళలకు 33 అసెంబ్లీ సీట్లు, 5 మంత్రి పదవులు ఇవ్వడం, శాసనసభకు తొలి మహిళా స్పీకర్ను అందించిన చరిత్ర తెలుగుదేశాందే. ఆస్తిలో స్త్రీలకు సమాన హక్కు కల్పించే చట్టం చేసి దేశంలో సంచలనం సృష్టించారు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆర్థిక విషయాలలో మహిళలు గడప దాటని పరిస్థితుల్లో గ్రామ గ్రామాల డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి పొదుపు చేయించి మహిళా సాధికారత సాధించిన మహిళల విజయగాథను దేశ విదేశ నాయకుల ముందు వినిపిస్తూ దేశంలో డ్వాక్రా విప్లవానికి నాంది పలికారు చంద్రబాబు నాయుడు గారు. తొలిసారిగా మహిళల కోసం రాష్ట్ర మహిళా కమిషన్ ఏర్పాటు చేసిన ఘనత చంద్రబాబుకే దక్కుతుంది. పసుపు కుంకుమ పథకం ద్వారా దాదాపు 92 లక్షల మంది మహిళలకు 2 విడతల్లో 20,000 అందించడం, అమ్మాయిలు అబ్బాయిలతో తీసిపోకుండా ఆత్మవిశ్వాసంతో దూసుకు వెళ్లాలని సైకిళ్లు అందించారు. స్త్రీ నిధి కేంద్రాలు, పెళ్లి కానుక, దుల్హన్, అంగన్వాడీలకు, ఆశా కార్యకర్తలకు వేతనాల పెంపు వంటి సంక్షేమానికి పెద్దపీట వేశారు. మహిళలకు మాస్టర్ హెల్త్ చెకప్లు, లక్షల్లో ఇళ్లు కట్టించడం, ఇళ్లు పట్టాలు పెంచడం, వాటిని మహిళల పేరిట ఇవ్వడం లాంటి ఎన్నో కార్యక్రమాలు. మహిళా ఉద్యోగులకు 60 రోజుల చైల్డ్ కేర్ సెలవులు, అన్న అమృత హస్తం కింద గర్భిణులకు పోషకాహారం, తల్లి బిడ్డల సంక్షేమం కోసం తల్లి బిడ్డ చల్లగా, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, అమ్మ కోసం ఎన్టీఆర్ బేబీ కిట్ లాంటి ఎన్నో పథకాలు, వితంతు పింఛన్లతో పాటు ఒంటరి మహిళా పింఛన్లు, సామూహిక శ్రీమంతాలు, అన్నప్రాసన, ఆంధ్రప్రదేశ్ మహిళా సాధికారత సంస్థ ఏర్పాటు చేసిన మహిళల అభివృద్ధి కోసం స్త్రీ నిధి ఏర్పాటు చేశారు.
భారతదేశంలోనే మొదటిసారిగా మహిళా పార్లమెంటు సదస్సును నిర్వహించారు. దీపం పథకానికి శ్రీకారం చుట్టి ధనవంతులకే పరిమితమైన గ్యాస్ స్టవ్ సదుపాయాన్ని సుమారు 33 లక్షల మంది పేదల ముంగిటికి తెచ్చారు చంద్రబాబు నాయుడు గారు. తాజా మేనిఫెస్టోలో తన మానస పుత్రిక అయిన డ్వాక్రా సంఘాలకు వడ్డీ లేని రుణాలు 3 లక్షల నుండి 10 లక్షల వరకు పెంచారు. దీపం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే P4 మోడల్తో మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసే కార్యక్రమాలకు రూపకల్పన. ఉద్యోగాలు చేసే మహిళలకు హాస్టల్ వసతి యథావిధిగా చంద్రన్న పండుగ మరియు పెళ్లి కానుక కొనసాగిస్తామని ప్రకటించారు. ప్రతి మహిళకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి 18 ఏళ్ల నుండి 59 ఏళ్ల వయసు మధ్య మహిళలకు నెల నెల 1500 మహిళా నిధి సాయం, ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్ల లాంటి ఎవరూ సాహసించని కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఒక్కో మహిళది ఒక్కో కల. నర్సింగ్ నుండి డాక్టర్ వరకు, పైలట్ అవ్వాలనే కోరిక నుండి ఫ్యాషన్ టెక్నాలజీ వరకు స్పెషల్ కోర్సులు చేయాలని, తమ కాళ్ళ మీద తాము నిలబడాలని ఆశపడుతూ డబ్బులు లేవని అడియాసలు చేసుకోకుండా వారి ఆశలకు రెక్కలు తొడుగుతూ బ్యాంకులకు హామీగా ఉండి వడ్డీ లేని రుణాలను ఇప్పించే సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి మహిళా సమానత్వం కోసం, స్త్రీ సాధికారత కోసం, మహిళల భద్రత కోసం, స్త్రీ హక్కుల పరిరక్షణ కోసం కృషి చేస్తోంది. అక్కడితో సంతృప్తి పడకుండా ఎప్పటికప్పుడు నిరంతరం సమీక్షిస్తూ దేశంలోని మహిళలందరికన్నా మనం ముందు నిలిచేలా, ఆదర్శంగా తీసుకునేలా మన ఆకాంక్షల మేరకు ఆనంద ఆంధ్రప్రదేశ్ కోసం దూరదృష్టితో చంద్రబాబు నాయుడు నాటి నుండి నేటి వరకు ఎల్లప్పుడూ మహిళలను గౌరవించడం మన సాంప్రదాయం అనే మాటకు మనసా వాచా కర్మణా కట్టుబడి కృషి చేస్తూనే ఉన్నారు. మహిళలను గౌరవించడం
అమ్మా సైలెంట్గా ఉండాలి నేను కోరుతున్నాం. కార్యక్రమం గురించి సుమిత్రమ్మ గారు మాట్లాడుతూ.